ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఒక గ్లాస్ జ్యూస్ తాగమన్నాను. జ్యూస్ తాగిన తర్వాత వన్ అవర్ గ్యాప్ తీసుకొని రెండు గ్లాసులు గోరువెచ్చటి నీళ్ళు తాగండి. అప్పటికి ఐదున్నర అవుతుంది. గోరువెచ్చటి నీళ్ళు తాగిన తర్వాత మిగతా టైంలో భోజనం ఇక మిగిలింది. ఎప్పుడది? ఎంత కుదిరితే అంత పెందలాడి. పెందలాడంటే ఇవాళ రోజుల్లో పెందలాడంటే ఆరు కాదు, కాబట్టి కనీసం ఏడు ఏడున్నర లోపు తినండి. పెందలాడి తినే అవకాశాలు మనకు లేవు వృత్తిరీత్యా, కాబట్టి కనీసం ఏడు ఏడున్నర లోపు తినేయండి. ఏడు ఏడున్నర లోపు తింటే మనం పడుకునే టైంకే సగం అరిగిపోయి ఉండాలి. ఓకేనా? ఈ జాగ్రత్తలు తీసుకోండి. నైట్ ఫుడ్ ఏం తినాలి? లైట్ ఫుడ్ తీసుకోండి. జబ్బుంటే జబ్బుంటే ఓన్లీ ఫ్రూట్స్. ఏ జబ్బుంటే ఏ జబ్బున్నా ఫ్రూట్సే. ఏ ఫ్రూట్స్ తినాలి? బొప్పాయి, జామ, పుచ్చకాయ, కర్బూజా, దానిమ్మ. తేలిగ్గా తేలిగ్గా అరిగిపోయాయి. ఫైబర్ కాంటెంటు, వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉండేటువంటి పళ్ళు ఉంటాయి కదా, అవి సెలెక్ట్ చేసుకోండి. నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. పళ్ళు నిండా పెట్టుకోవాలి, పొట్ట నిండా తినాలి, గుర్తుపెట్టుకోండి. ఏడింటికి తింటే తొమ్మిదింటికి ఆకలి అయిద్దండి. తొమ్మిదింటికి కూడా తినండి. ఎవరు వద్దన్నారు? ఏం తినాలి అప్పుడు తినొచ్చా అన్నం? అన్నం కాదు, పళ్ళు తినండి. ఏడింటికి పళ్ళే, తొమ్మిదింటికి పళ్ళేనా? అవును, ఏడింటికి పళ్ళే, తొమ్మిదింటికి పళ్ళే. అయినా మాకు ఆకలి ఆగదండి, ఆకలి అయిద్ది. ఖాళీ ఉందేమో పొట్టలో, రెండు గ్లాసులు మజ్జిగ పోసేయండి. రెండు గ్లాసులు కాదు, ఐదు గ్లాసులు మజ్జిగ తాగండి. అయినా ఆగలేమండి, ఆకలి అవుతుంది అంటే అది ఆకలి కాదు, అన్సాటిస్ఫాక్షన్. ఉడికింది తిని ఉడికింది తిని అలవాటు పడి అరే ఒక ముద్ద అన్నం తింటే బాగా అని అనిపించే ఆ ఫీలింగ్ తప్ప నిజానికి అది ఆకలి కాదు. నాలుగైదు రోజులు ఓపిక చేయండి, ఎంత హాయిగా తయారవుతుందో అది కూడా బాడీకి అలవాటు అవుతుందో, మనసుకు అలవాటు అవుతుందో.